ప్రేక్షకులందరికీ నమస్కారం. భక్తి భారతి ఛానల్కి స్వాగతం. గాయత్రి మంత్రం ఒక గొప్పతనం గురించి, మనం దానిని సాధన చేయటం వల్ల ఆ మంత్రం మనకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు గాయత్రి పరివార్ నుండి venkatesh gupta గారు. మరి గురువు గారితో మాట్లాడి అసలు gayatri mantra అంటే అనుష్ఠానంతో ఏంటి సంబంధం అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం తల్లి.
గురుగారు, పోయిన ఎపిసోడ్లో అసలు అనుష్ఠానం అంటే ఏంటి అని చెప్పారు కదండి. అయితే అనుష్ఠానం ఎందుకు చేయాలి, అలాగే ఎప్పుడు చేయాలి అనే విషయాలు తెలియచేయండి.
అనుష్ఠానం ఎందుకు చేయాలనే విషయాన్ని ముందు తెలుసుకుంటే, మనం గత ఎపిసోడ్లో ఏం చేస్తున్నాం, అనుష్ఠానం అంటే మన మా అంతర్మనసుని దృఢపరిచే ప్రక్రియ అనుకున్నాం.
అవును.
మనము ముందు నుంచి కూడా మూడు శరీరాల కోసం మాట్లాడుతున్నాం, సూక్ష్మ, స్థూల, కారణ శరీరాలు. ఇవే గాయత్రి మంత్రంలో ఓం భూర్భువస్వః, ఓం ఓం ప్రణవం పక్కకు పెట్టేసి భూర్భువస్వ, ఇవే మూడు శరీరాలు. కనబడని శరీరాలు సూక్ష్మ కారణ శరీరాలు అంటారు, కనబడే శరీరాన్ని స్థూల శరీరం అంటారు. ఈరోజు అందరం మనము యోగా కానీ, ఆసనాలు కానీ, వాకింగ్ కానీ ఎప్పుడు చేస్తున్నాం మనం?
ఉదయం పూట చేస్తున్నాం.
ఎప్పుడు చేస్తున్నాం, ఏ పరిస్థితుల్లో చేస్తున్నాం
<laughs> ఆరోగ్యం కొంచెం తేడా పడితే చేస్తున్నాము.
అంటే ఆరోగ్యం తేడా పడితే డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు మీరు ఆరోగ్యం తృఢపరచుకునేకే ఇవి చేయండి అని. అంటే అనారోగ్యంగా అయినప్పుడు డాక్టర్ దగ్గరికి పోతున్నాం. ఆ డాక్టర్ దగ్గరికి పోయినప్పుడు ఏం చేస్తున్నాడు, మందులు ఇస్తున్నాడు, నేను ట్రీట్ చేస్తూ ఉన్నాడు కదా. ట్రీట్ చేసినప్పుడు అంటే ఈ ట్రీట్మెంట్లో ఈ ఆరోగ్యాన్ని చేసుకునే ట్రీట్మెంట్లు అలోపతి, హోమియోపతి, నేచురోపతి, ఆయుర్వేదం, ఆసనాలు, వ్యాయామం, నడక, తర్వాత పరిగెత్తడం, ఈ రకరకాల ఉన్న దీనివల్ల ఎట్లయితే చేస్తుంది. అనారోగ్యం వచ్చింది అనుకుందాం, ఇలా చేసా, ఒక రోజు చేసాము, 4 రోజులు మానేసాము, మళ్ళీ 4 రోజుల తర్వాత మొదలు పెట్టాము, మళ్ళీ 8 రోజులు చేసాము, మళ్ళీ నెల రోజులు ఆపేసాము, మళ్ళీ 6 నెలల తర్వాత మొదలు పెట్టాము. ఈ శరీరం దృఢపడుతుందా?
రోజు చేస్తేనే కదా.
అంటే ఆ వ్యాయామము రోజు మనం ఒక పద్ధతి ప్రకారం ఒక సమయం పెట్టుకుని రోజు ఇంత అని చేసినప్పుడు రోజు కొద్ది కొద్దిగా ఈ శరీరం దృఢపడి ఆరోగ్యవంతం అవుతుంది కదా.
అవును.
అలాగే ఈ అంతర్మనసుని కూడా దృఢపరచడానికి ఒక సమయం, ఇంత సమయం అని పెట్టుకొని ఆ సమయంలో మనం రోజు మంత్రాన్ని, gayatri mantra ఎన్ని మీ ఇష్టం ఉన్న మంత్రం, అక్కడ గాయత్రి మంత్రమే తర్వాత మాట్లాడుతుంది, ఎందుకు చేసుకున్నాం. ఫస్ట్ మాత్రం మన ఇష్టం ఉన్న మంత్రాన్ని, ఇష్టమున్న మంత్రాన్ని మనము ఉచ్చరిస్తూ ఉంటే అంతర్మనసు దృఢంగా అవుతుంది. మనకి ఎక్సర్సైజ్లో ఎన్ని రకాలైతే కనబడే శరీరాన్ని దృఢపరచుకోనికే మనకి ఎన్ని రకాలైతే పద్ధతులు ఉన్నాయో, అలాగే ఆ సూక్ష్మ శరీరాన్ని కూడా దృఢపరచుకోనికే మనకు అన్ని రకాల మంత్ర పద్ధతులు కానీ, ధ్యాన పద్ధతులు కానీ రకరకాలు ఉన్నాయి. వాటి ద్వారా మన అంతర్కరణంలో ఉన్న సూక్ష్మ కారణ శరీరాన్ని దృఢపరచుకునే ఏకైక ప్రక్రియ.
అయితే మీరన్నట్టుగా అనుష్ఠానాన్ని ప్రతిరోజు చేయాలి. సరే. అయితే ఎప్పుడు చేయాలి? ఏ సమయంలో చేయాలి? ఇప్పుడు సంధ్యావందనం అనుకోండి, మనం మామూలుగా అయితే రోజుకి 3 సార్లు చేయాలి అంటారు. అలా అనుష్ఠానం అనేది ఎప్పుడు చేయాలి? ఏ సమయాల్లో?
మీ సంధ్యావందనం కూడా అనుష్ఠానమే.
హ్మ్.
అనుష్ఠానం అంటే నియమం పెట్టుకోవడం.
ఓకే.
అనుష్ఠానం అంటే ఒక నియమం.
హ్మ్.
మనం ఈ శరీరాన్ని దృఢపరచుకునే యోగా, రన్నింగు, వాకింగు, వ్యాయామాలు ఏవి చేస్తున్నాయి ఇవన్నీ కూడా ఈ శరీరాన్ని అవి కూడా అనుష్ఠానమే. మీరు ఒక సమయం పెట్టుకున్నారు, ఉదయం లేవాలి, 6 గంటలకు పోవాలి, పార్కు పోవాలి, చేయాలి అని అనుకున్నారు కదా, అది కూడా అనుష్ఠానం.
హ్మ్. హ్మ్.
అంటే మనం నియమంగా పెట్టుకుని చేసే దానిని అనుష్ఠానము అంటారు.
హ్మ్.
అనువనువులో నింపడం.
ఎప్పుడైనా చేయొచ్చా మరి?
ఎప్పుడైనా చేయొచ్చు, కానీ ఒకటే సమయం ఉండాలి, ఒకటే ప్లేస్ ఉండాలి, అప్పుడు ఉత్తమమైన లాభం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఒకటే సమయం.
హ్మ్.
ఈరోజు 10 గంటలకు పెట్టుకుంటే రేపు కూడా 10 గంటలకు, రోజు 10 గంటలకు చేయాలి, ఏదైనా సమయం ఇష్టం.
హ్మ్.
అయితే ఇక్కడ విషయాన్ని ఏంటంటే మన ఇక్కడ చాలా మీరు అడిగిన క్వశ్చన్కి శ్రీరామచంద్రాచార్య గారు దాన్ని పూర్వకాలానికి ఈ కాలానికి మార్చారు.
ఎలా?
ఎలా అంటే పూర్వకాలం ఎలా ఉందంటే సంధ్యావందన సమయంలో చేయాలని ఉంటుంది.
హ్మ్.
సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో ఈ సంధ్యావందనం చేస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ శ్రీరామచంద్రాచార్య గురుదేవులు ఈరోజు మనకు ఉన్న స్థితిని అంటే ఎప్పుడు మనం చాలా రోజు మనం చెప్పుకున్న విషయం ఏంటంటే ఈరోజు మన వ్యవహార స్థితిని బట్టి సమయం అంటూ లేదు.
అవును.
ఎప్పుడు అంటే కొంతమంది రాత్రి 12 గంటలు 4 గంటల దాకా డ్యూటీ చేస్తారు, ఉదయం 12 గంటలకు లేస్తారు.
అవును. హ్మ్.
వాళ్ళకి ఆ సమయం కుదరదు కదా.
హ్మ్.
అందుకని శ్రీరామచంద్రాచార్య గురుదేవులు దాన్ని బిహైండ్ అంటే దాన్ని మార్చేశారు.
హ్మ్.
నువ్వు ఎప్పుడు లేస్తే నీ సమయం ఎప్పుడు దొరికితే ఆ సమయమే కూర్చొని ఉదయించే సూర్యుని ధ్యానించు.
ఓకే.
నువ్వు లేచిన సమయమే నీ సూర్యోదయం.
హ్మ్.
ఎందుకంటే ఆ సమయానికి సూర్యుడు ఎక్కడొక చోట ఉదయిస్తున్నాడు ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
ఆ సూర్యోదయాన్ని ఆ ఉదయించే సూర్యుని ధ్యానిస్తూ అప్పుడు అనుష్ఠానం చేయాలి.
హ్మ్.
నీకు అనుష్ఠానం అదే నీకు సంధ్యావందనం అవుతుంది.
హ్మ్.
అది గురుదేవులు మనకి ఈ యుగానికి ఇచ్చిన మనకి ఏకైక కానుక.
అయితే ఇప్పుడు అంటే చాలామంది నేను ఉదయాన్నే లేవలేను, నాకు నైట్ షిఫ్ట్ ఉంటుంది అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చక్కగా వాళ్ళు లేచి వాళ్ళకి కంఫర్టబుల్‌గా ఉన్న టైంలో ప్రతిరోజు ఒకే సమయంలో ఒకే ప్లేస్‌లో చేసుకోవాలి. అది మాత్రం నియమం.
నియమం.
ఓకే. అది కూడా కేవలం అంటే ఇప్పుడు మన శరీరాన్నే కాదు, చాలా మందికి ఇప్పుడు మీరన్నట్టుగా శరీరం అని ఒకటి ఉంటుంది అనే విషయం బోధపడుతుంది. దానిని చేరుకోవాలని చాలామంది అనుకుంటూ ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు. వాళ్ళు ఇలా అనుష్ఠానం చేస్తే వాళ్ళు అనుకున్నట్టు త్వరగా వాళ్ళు అనుకున్నది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.